హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? మేము కానీ బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా తమ్ముడికి నలుగు పెడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఏర్పాటు చేసామన్నీ. మూల మేనల్లుడు మేనకోడలు అయితే పక్కన కూర్చున్నారు. మా సైడ్ అయితే నలుగు ఇలా పెడతారు ఫ్రెండ్స్, ఉదయాన్నే పెడతారు ఇలాగా. దీని అయితే నూనె నలుగు అంటారు ఫ్రెండ్స్. మేము పిన్ని వాళ్ళ ఊరికైతే పెళ్ళికైతే వెళ్ళేసాం ఫ్రెండ్స్. మేము అక్కడైతే వీడియోలు తీసుకుంటున్నాను నేనైతే. ఇలా అయితే నలుగైతే అయిపోయింది ఫ్రెండ్స్. క్లైమాక్స్కి వచ్చేసింది నలుగు. లాస్ట్లో మా చెల్లి అయితే పెడుతుంది చూడండి. మా పిన్ని పెళ్ళి కొడుక్కి కొంచెం ఆయిల్ ఎక్కువ అయ్యేసరికి మొహం అంతా క్లీన్ చేస్తున్నారు. తర్వాత హారతి అయితే తీస్తారు. హారతి తీసేస్తే నలుగు కంప్లీట్ అయిపోతుంది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కానీ చేయండి, లైక్ కానీ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ మేనత్త అయితే హారతి తీస్తుంది ఫ్రెండ్స్, దిష్టి తీస్తుంది. నలుగైతే కంప్లీట్ అయిపోయింది. సరే అయితే ఫ్రెండ్స్, బాయ్.